కోటగిరి మండల కేంద్రంలో బీడీ కార్ఖానాలో మహిళలకు ఉచితంగా కళ్ళద్దాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. గత 20 రోజుల క్రితము Kotagiri Lions Club of Diamond Tela Ravikumar Yuvasena ఆధ్వర్యంలో బీడీ కార్ఖానాలో కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. సుమారు 80 మంది మహిళలకు కంటి పరీక్షలు నిర్వహించగా 22 మందికి కళ్ళద్దాలు అవసరం ఉన్నట్లుగా కంటి వైద్యులు గుర్తించడం జరిగింది. మేము అదే రోజు చెప్పాము, ఒక వారం 10 రోజుల్లో ఉచితంగా మేమే స్వయంగా కంటి అద్దాలు ఇస్తామని చెప్పాము. అందులో భాగంగానే ఒక వారం రోజులు ఆలస్యం జరిగినా కూడా ఈరోజు 22 మంది మహిళలకు కంటి అద్దాలను ఉచితంగా అందజేయడం జరిగింది. సుమారు 8 నుంచి 10,000 రూపాయల విలువ చేసే కంటి అద్దాలను ఇవ్వడం జరిగింది. ఒక్కో కంటి అద్దం విలువ 350 నుంచి 400 రూపాయలు ఉంది. వాటిలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా వాటిని మా దృష్టికి తీసుకొస్తాము, వాటిని మళ్ళీ సెట్ చేయిస్తాం మేము, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అట్లానే కోటగిరిలో ఉన్న బీడీ కార్ఖానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో కొంచెం మీరు ఎవరైతే నాయకత్వ లక్షణాలు అంటే మీ నాయకత్వ బాధ్యతలు చూస్తున్నారో శశికళక్క మీరు కానీ అమ్మ మీరు చెబితే మిగతా మహిళలకు కూడా ఉచితంగానే కంటి పరీక్షలు చేసి ఆయా బీడీ కార్ఖానాల్లో వాళ్ళకు కూడా ఉచితంగానే కంటి అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మీ దృష్టిలో ఎక్కడైనా పేదవాళ్ళు కంటి ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోలేని పరిస్థితి, కంటి ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళని మా దృష్టికి తీసుకొచ్చినా వాళ్ళకు కూడా తప్పకుండా మేము స్వయంగా బోధన్ లయన్స్ కంటి ఆసుపత్రి తీసుకొని వెళ్ళి వైద్య పరీక్షలు జరిపించి కంటి ఆపరేషన్ చేయించే బాధ్యతను మేము తీసుకుంటామమ్మా. ఎందుకంటే మానవ సేవయే మాధవ సేవ. సేవా కార్యక్రమం మా లయన్స్ క్లబ్లోనే ఉంటుంది చారిటీ సేవ. సేవ అనేది మా ముఖ్య ఉద్దేశం అమ్మ. అందులో భాగంగానే సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఏ ఒక్కరున్నా ఇద్దరున్నా హనుమంతరావు గారికి ఫోన్ చేసినా, నాకు ఫోన్ చేసినా, ఎవరికి ఫోన్ చేసినా అమ్మ తప్పకుండా వాళ్ళకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. ఒకవేళ లెన్స్ అవసరం ఉంటే మీరు నేరుగా వెళ్తే 20,000, 15,000, 10,000 ఖర్చు అవుతుంది అనుకుంటే మేము దాంట్లో ఎంత వీలైతే అంత తక్కువ చేయించమ్మా, తప్పకుండా మీకు లెన్స్ కూడా వేయించడం జరుగుతుందమ్మా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన ముఖ్యంగా ఈ బీడీ కార్ఖానాలోని మహిళలకు, అలాగే ఇక్కడ నాయకత్వ బాధ్యతలు చూస్తున్న శశికళక్కకు కానీ మా అమ్మకు కానీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ఈరోజు.